ఆ వెంకటేశ్వర స్వామి అనుమతి ఉంటేనే ఆయన దర్శనం చేసుకోగలం. అలాగే స్వామి గురించిన ఎవ్వరికీ తెలియని అద్భుతాలు మీకు తెలిసాయంటే ఆయన అనుగ్రహం మీ మీద ఉంటేనే. కాబట్టి అవకాశం వదులుకోకండి, ఇప్పుడే తెలుసుకోండి. శ్రీవారి పాదాల సమీపంలో వెలుగుతున్న అఖండ దీపానికి ఎంతో గొప్ప చరిత్ర ఉంది. క్రీస్తు శకం 800లో ఈ ఆలయంలో శిలాశాసనం మొదటిగా కనిపించిందన్న ఆధారాలు ఉన్నాయి. ఈ అనంత జ్యోతి వెనుక ఉన్న త్యాగగాథకు చరిత్ర కూడా తలవంచుకుంది. క్రీస్తు శకం 935లో మలైనాడు ప్రాంతానికి చెందిన కొడుంగూలూరన్ అనే భక్తుడు అఖండ దీపార్పణకు ముందుకు వచ్చాడు. ఆ భక్తుడు చోళ చక్రవర్తి పరంతాకుని కాలంలో 40 కళంజుల బంగారాన్ని సమర్పించాడు. ఆ బంగారాన్ని అఖండ దీప నిత్య నైవేద్య ధారాపూరకమైన దీపారాధన కోసం ఉపయోగించారు. ఈ ఘట్టాన్ని ధృవీకరించే రెండవ శాసనం కూడా లభించినట్లు చరిత్రలో పేర్కొనబడి ఉంది. ఈ శాసనం తిరుచానూరు సభకు సమర్పించబడినట్లు ఆధారాలు చెప్తున్నాయి. ఇది కేవలం దీపం కాదు, శ్రద్ధ, భక్తి, నిత్య జ్వాలిత ఆత్మవిశ్వాసానికి నిలువెత్తు సంకేతం. ఈ అఖండ దీపం తెల్లవారుజాము నుండి ఆరని నిత్య వెలుగు భక్తుల హృదయాల్లో చిరకాలం వెలుగుతూనే ఉంటుంది. శ్రీవారి ఆలయంలో బంగారు వాకిలి నుంచి గరుడ మందిరం మధ్యలో మహామణి మండపం వెలుగుతుంది. ఈ మహామండపం క్రీస్తు శకం 1417లో నిర్మించబడినది. శిల్పకళకు జీవం పోసిన నిర్మాణం. 16 శిలామయ స్తంభాలతో ఈ మండపం అద్భుత కరాగ్రహంగా నిలుస్తుంది. మండప స్తంభాలపై నరసింహస్వామి, వరాహస్వామి, మహావిష్ణువు, వెంకటేశ్వర స్వామి విగ్రహాలు చెక్కబడ్డాయి. ఇది కేవలం నిర్మాణమే కాదు, నిత్యం శ్రీవారి అనుగ్రహం తలబోయే స్థలం. ప్రతిరోజు సుప్రభాతం, పంచాంగ శ్రవణం, తిరుప్పావడ సేవ వంటి ఆర్జిత సేవలు ఇక్కడ నిర్వహించబడతాయి. సహస్ర కలశాభిషేకం వంటి మహాపూజా కార్యక్రమాలకు ఈ మండపం కేంద్ర బిందువు. ఈ మండపంలో ఉన్న రెండు పెద్ద గంటలు సేవా సమయంలో శ్రద్ధగా మోగుతూ ఉంటాయి. సేవాకాలంలో ఆనంద నిలయం నుండి వెలువడే ఘంటధ్వని భక్త హృదయాలను ఉల్లాసపరుస్తుంది. ఈ మహామణి మండపం శ్రీవారి భక్తులకు సేవా పరమోద్దేశంతో నిలిచిన ఒక పవిత్ర ఆలయ గర్వకారణం. శ్రీవారి ఆలయంలోకి ప్రవేశించగానే ఎడమవైపు కనిపించేది ఎత్తైన రంగనాయక మండపం. ఈ మండపాన్ని రంగమండపం అని కూడా భక్తులు పిలుస్తారు. ఇది 108 అడుగుల పొడవు, 60 అడుగుల వెడల్పు కలిగిన విస్తారమైన శిలామండపం. మండపం నిండుగా ఉన్న అతిపెద్ద రాతి స్తంభాలు శిల్పకళలో అద్భుతంగా నిలుస్తాయి. ఈ మహామండపాన్ని రంగనాథ యాదవుల రాయలు నిర్మించారని చరిత్ర చెప్తోంది. ఇక్కడే శ్రీవారు అర్చనలు, నైవేద్యాలు స్వీకరించే పవిత్ర స్థలం. వేద పండితులు స్వామివారికి స్వప్న తిరుమంజనం కూడా ఇక్కడే నిర్వహిస్తారు. శ్రీవారి దర్శనానికి వచ్చే వీఐపీలు, వీఐపీ భక్తులకు ఇక్కడే ఆశీర్వచన కార్యక్రమం జరుగుతుంది. మండపం అంతటా పరవళ్లు తొక్కే వేదఘోషలు భక్తుల మనస్సును శాంతింపచేస్తాయి. ఈ రంగనాయక మండపం స్వామివారి సేవకు, సత్కారానికి, శాశ్వత సాంప్రదాయానికి చిరునామా.
శ్రీవారి మహాద్వారం పక్కన స్థితి చేర్చిన ఈ మండపం 16 శిలామయ స్తంభాలతో నిర్మించబడి ఉంటుంది. దీన్ని విజయనగర సామ్రాట్ శ్రీకృష్ణదేవరాయలు భక్తి శ్రద్ధలతో నిర్మించారు. ఈ మండపంలో శ్రీకృష్ణదేవరాయుడు, అతని భార్యలు తిరుమలాదేవి, చిన్నాదేవిల రాగి విగ్రహాలు ఉన్నాయి. ఈ విగ్రహాలు నేటికీ తిలకించదగిన చారిత్రక మానవ శిల్ప కళాఖండాలు. మండపం అందుబాటులోనే తులాభారం మండపంగా ప్రసిద్ధి చెందింది. భక్తులు తులాభార సేవ చేస్తూ తమ భక్తిని అర్పించే పవిత్ర స్థలం ఇది. వాహన సేవల అనంతరం స్వామివారు ఇక్కడ కొంతకాలం విశ్రాంతి తీసుకుంటారు. ఈ మండపం స్వామివారి శ్రద్ధాభక్తులకు, చక్రవర్తి కీర్తికి నిలువెత్తు సాక్ష్యం. వాహన సేవ సమయంలో స్వామివారి చలవలయాలు ఇక్కడ నుంచే భక్తులకు కనిపిస్తాయి. ఈ మండపం శాశ్వతంగా శ్రీవారి చరిత్ర, చక్రవర్తి భక్తి, భక్తుల నిబద్ధతను ప్రతిబింబిస్తుంది. రంగమండపానికి ఉత్తరంగా నిర్మించబడిన అద్భుతమైన శిల్ప నిర్మాణమే అద్దాల మండపం. ఇది చతురస్రాకారంలో మధ్యలో ఉన్న చిన్న మండపంతో ఆకర్షణీయంగా ఉంటుంది. ఆ మధ్య మండపంలో ఉయ్యాల ఏర్పడుండి స్వామివారి ఊంజల్ సేవ కోసం వినియోగిస్తారు. చుట్టూ ఉండే అద్దాల వల్ల స్వామివారి లావణ్యం ఎన్నో ప్రతిబింబాలుగా దర్శనమిస్తుంది. ఈ అద్దాల మండపం క్రీస్తు శకం 1831లో నిర్మించబడినదని ఆలయ చరిత్రలో వర్ణించబడింది. ఇక్కడ శ్రీవారు ఉభయ దేవేరులతో కలిసి ఊంజల్ సేవను స్వీకరిస్తారు. ఆ సేవా సమయంలో శంఖనాదం, మంగళ వాయిద్యాలతో ఆలయం త్రిమూర్తుల ఊగిసలాటలో తేలిపోతుంది. అద్దాల మధ్య వెలుగులు పరస్పర పరావర్తనం చెందుతూ దివ్యదృష్టిని అందిస్తాయి. ఈ ఊంజల్ సేవ భక్తులలో ఆనందం, భక్తి, ఆంతర్యస్ఫూర్తిని కలిగిస్తుంది. అద్దాల మండపం శిల్పకళ, భక్తికళ, సేవాకళ సాక్షాత్కారంగా శాశ్వతంగా నిలిచిన దేవస్థాన రత్నం. గర్భగుడిలో మూల విరాటుకు పక్కన ఉండే ఆ చిన్న విగ్రహమే కొలువు శ్రీనివాసుడు. ఈ విగ్రహాన్ని ఆగమశాస్త్రంలో బలిబేరం అని పిలుస్తారు. తోమాల సేవ అనంతరం ఈ విగ్రహాన్ని బంగారు సింహాసనంపై ప్రతిష్ఠిస్తారు. అక్కడ పంచాంగ శ్రవణం అనే ఆధ్యాత్మిక కార్యం నిర్వహిస్తారు. శ్రీవారి ఆలయంలో జరగబోయే ఉత్సవాలు, సేవల వివరాలు అక్కడే చదువుతారు. తిరుమలలో ఆదాయ వ్యయ వివరాలు, భక్తుల హుండీ కానుక లెక్కలు వెల్లడిస్తారు. ఈ ప్రక్రియకు ప్రత్యేక శాస్త్రబద్ధత ఉంది. అది శాంతి, సమృద్ధిని సూచిస్తుంది. ఇది భగవంతుని ప్రతినిధిగా పరిపాలనకు బాధ్యత తీసుకున్న రూపంగా భావించబడుతుంది. భక్తుల కృషి, దానం, వినయం అన్నీ శ్రీనివాసుని ఎదుట పంచాంగ శ్రవణంలో ప్రతిఫలిస్తాయి. కొలువు శ్రీనివాసుడు తిరుమలలో ధర్మపాలకుడిగా భక్తులకు ఆశీర్వచనాల రూపంలో కనిపిస్తాడు. 13వ శతాబ్దంలో ఉగ్ర శ్రీనివాసుని ఊరేగింపును నిలిపివేశారు. ఆ తర్వాత నుండి శ్రీదేవి, భూదేవి సమేత మలయప్ప స్వామి ఊరేగింపులకు వచ్చారు. ఈ స్వామిని తిరుమలలో ఉత్సవ బేరం అనే సానురాగపూర్వక నామంతో పిలుస్తారు. మలయప్ప స్వామి విగ్రహం 3 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. భక్తులకు దర్శనానందం కలిగించే ఈ రూపం ఎంతో శాంతిమయంగా ఉంటుంది. బ్రహ్మోత్సవాల నుంచి కళ్యాణోత్సవాల వరకు అన్ని వేడుకల్లో ఇదే విగ్రహం ప్రదక్షిణ చేస్తుంది.
భూదేవి, శ్రీదేవి తోడుగా ఉండటంతో ఇది సంపద, సమృద్ధి, సంతులనానికి ప్రతీకగా నిలుస్తుంది. భక్తులు ఈ స్వామిని ఊరేగింపులో దర్శించుకుంటే అన్ని అభిష్టాలు సిద్ధిస్తాయని నమ్మకం. మలయప్ప స్వామికి జరిగే సేవలు, అలంకారాలు భక్తికి ముద్దు పలుకుతాయి. తిరుమల తిరుపతిలో ఉత్సవ బేరం స్వామి భక్తుల ఊహలకే అధిగమ్యంగా వెలుగునిస్తుంది. ఒక అడుగు ఎత్తులో వెలసిన భోగ శ్రీనివాసుని వ్యవహారంలో భోగమూర్తిగా పిలుస్తారు. మరొక పేరుగా కౌతుక బేరం, పురుష బేరం అనే పేరుగా కూడా సూచిస్తారు. స్వామివారికి నిత్యం జరిపే దీపారాధన, నైవేద్యం, అభిషేకాలన్నీ ఈ మూర్తికే చేస్తారు. ఏకాంత సేవలలోనూ భోగ శ్రీనివాసుడే ప్రధాన పాత్ర పోషిస్తారు. ఈ మూర్తిని వెండితో తయారు చేసి క్రీస్తు శకం 614లో పల్లవ మహారాణి సామవాయి పేరిందేవి సమర్పించారు. ఆలయ శాసనాల్లో దీనికి సుస్పష్టమైన ఆధారాలు ఉన్నాయి. సమర్పించిన నాటి నుంచి నేటి వరకు ఈ మూర్తి ఆలయం వెలుపలికి వెళ్ళలేదు. ఇది తిరుమల ఆలయ అఖండ పరంపర భక్తి సాంప్రదాయాలకు నిదర్శనం. ఆగమ శాస్త్రానికి అనుగుణంగా భోగమూర్తి మూల విరాటతో సంబంధిత సేవల్లో పాల్గొంటాడు. భక్తుల గుండెల్లో నిలిచిపోయేలా స్వామివారి ఈ రూపం దైవ అనుగ్రహానికి ప్రత్యక్ష రూపం. ఉత్సవాల్లో ప్రధానంగా ఉన్న స్వామివారి రూపమే ఉగ్ర శ్రీనివాసమూర్తి. శ్రీదేవి భూదేవి సమేతంగా ఉండే ఈ మూర్తిని స్వప్నబేరం అని పిలుస్తారు. 11వ శతాబ్దం వరకు ఇదే ఉత్సవ విగ్రహంగా తిరుమలలో ప్రసిద్ధి పొందింది. కానీ క్రీస్తు శకం 1330లో ఉత్సవ సమయంలో జరిగిన అగ్ని ప్రమాదం ప్రతీకార రూపం అయింది. అందువల్ల భక్తుల మనస్సులో ఈ మూర్తి ఉగ్రస్వరూపంగా భావింపబడుతుంది. అప్పటి నుంచి మలయప్ప స్వామియే ఉత్సవ విగ్రహంగా నిలిచారు. ఉగ్రస్వామిని ఇక సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే దర్శించగలుగుతారు. సూర్యోదయానికి ముందు సర్వాలంకారాలతో స్వామిని ఊరేగిస్తారు. అనంతరం మళ్ళీ స్వామిని అంతరాలయంలోకి శ్రద్ధతో ప్రవేశపెడతారు. ఏడుకొండల వాడి బ్రహ్మోత్సవాలు విజయనగర కాలంలో ఎంతో ఘనంగా జరిగేవి. హరిహర రాయలు, బుక్కరాయలు ఏడాదికి ఏకంగా 7 సార్లు ఉత్సవాలు నిర్వహించేవారు. తిరుపతిలోనూ వారే కాలంలో 2 సార్లు బ్రహ్మోత్సవాలు జరిగేవి. శ్రీకృష్ణదేవరాయల కాలంలో 9 బ్రహ్మోత్సవాల సంప్రదాయం కొనసాగింది. ప్రతి ఉత్సవం అనంతరం 8 రోజుల్లో వచ్చిన ఆదాయాన్ని స్వామివారికి వినిపించేవారు. ఈ ఉత్సవాలు ఆవని, పురటాసి, అర్మసి, కార్తీక వంటి నెలల్లో నిర్వహించేవారు. అలాగే తై, మాని, పంగుని, చిత్రై అని మాసాల్లో కూడా వేడుకలు ఉండేవి. ఆ రోజుల్లో బ్రహ్మోత్సవాలు నవరాత్రుల్లో ఘనంగా జరిపేవారు. తాళ్లపాక తిరుమలాచార్యులు కాలంలో 10వ బ్రహ్మోత్సవం కూడా నిర్వహించారు.
ఈ మహోత్సవాలు భక్తి, సాంప్రదాయం, రాజబలం కలయికగా విరాజిల్లేవి. స్వామివారి పూజలు అన్నీ వైఖానస ఆగమశాస్త్రం నియమాల ప్రకారమే జరుగుతాయి. వైఖానస ముని తన ఆరాధ్య దైవం గోపాలకృష్ణుని ఆదేశం మేరకు తిరుమల కొండకు వచ్చాడు. అక్కడే ఆయన శ్రీనివాస విగ్రహాన్ని బయటకు తీశాడని పురాణాలు సూచిస్తాయి. ఈ విధానం ద్వారా స్వామివారి పూజలు ప్రారంభమయ్యాయి. ఈ పూజా విధానం నేటికీ వస్తూనే కొనసాగుతూనే ఉంది. వైఖానస ఆగమం ప్రకారం పూజలు సకల సాంప్రదాయాలకు అనుగుణంగా నిర్వర్తింపబడతాయి. ఈ పూజల్లో శ్రద్ధ, విధానపరమైన నిబద్ధత చాలా ముఖ్యమైనవి. వైఖానస పద్ధతులు భక్తులకు శ్రేయస్సును, సౌఖ్యాన్ని కలిగిస్తాయి. ఈ పూజల ద్వారా భక్తులు స్వామివారి అనుగ్రహాన్ని పొందుతారు. వైఖానస ఆగమశాస్త్రం తిరుమల పూజల పరంపరకు సుసంపన్నమైన మార్గదర్శకం. పవళింపు సమయంలో స్వామివారి దగ్గర చేతికర్రను గోడకు ఆనించి ఉంచుతారు. అలాగే కొత్త చెప్పుల జత కూడా అక్కడే పెట్టబడి ఉంటుంది. ఈ చెప్పులు స్వామివారు రాత్రిల్లో తిరుమల విహారానికి గుర్తుగా ఉంటాయి. చెప్పులు తరచుగా విరిగి చేతికర్ర కింద పడిపోవడం సాధారణంగా కనపడుతుంటుంది. వర్షాకాలంలో చెప్పులు కర్రపై బురద పడి ఉండటం ఒక సాధారణ దృశ్యం. వచ్చే భక్తులు చెప్పులు నెమర్చుకుని శుభ్రం చేస్తారు. ఈ విధానం ద్వారా భక్తులు స్వామివారి పాదయాత్రలో పాల్గొంటారు. చెప్పులు, కర్ర సంరక్షణ ద్వారా భక్తుల విశ్వాసం ప్రదర్శింపబడుతుంది. ఇది తిరుమల సంస్కృతిలో ఒక చిన్న పవిత్ర చరిత్రగా నిలుస్తోంది. ఈ చెప్పులు స్వామివారి దివ్య సన్నిధిని సూచిస్తూ భక్తులకి ధైర్యాన్ని ఇస్తాయి. మూల విరాట్ను ధ్రువబేరం అని పిలుస్తారు. అంటే స్థిరంగా నిలిచిన విగ్రహం. ఇది నేలలో స్తంభం పాతుకున్నట్లుగా ఎల్లప్పుడూ స్థిరంగా ఉంటుంది. ధ్రువబేరం సాలగ్రామమూర్తిగా ప్రసిద్ధి చెందింది. దీని ఎత్తు సుమారు 8 అడుగులు ఉంటుంది. మూల విరాటు వీరస్థానక పద్ధతిలో నిలబడిన రూపంలో ఉంటుంది. పక్కన శ్రీదేవి, భూదేవి విగ్రహాలు ఉండవు. ఇది ప్రత్యేకత. తెల్లవారుజామున సుప్రభాత సేవ మొదలుకొని అర్ధరాత్రి ఏకాంత సేవ వరకు రోజంతా పూజలు జరుగుతాయి. నిత్యం లక్షలాది భక్తులు ఈ ధ్రువబేరాన్ని దర్శించేందుకు తిరుమలకు వస్తారు. భక్తులు చాలా సమయం కేటాయించలేకపోయినా ఈ దర్శనం వారికి అత్యంత పవిత్రం. ధ్రువబేరం శాశ్వతమైన భక్తి, స్థిరమైన ఆధ్యాత్మికతకు సాక్ష్యం. తిరుమల కొండపై 66 కోట్ల తీర్థాలున్నాయని బ్రహ్మపురాణం ప్రకటిస్తోంది. అక్కడే పుట్టే ప్రతి నీటి బొట్టు తీర్థమయమే, పవిత్రమయమే. అయితే 64 తీర్థాలు ముఖ్యమైనవిగా గుర్తింపు పొందాయి. అందులో 9 తీర్థాల్లో స్నానం చేస్తే పాపాలు తొలగిపోతాయని నమ్మకం. స్వామివారి పుష్కరిణి శ్రీవారి సన్నిధిలోనే వెలసిన తీర్థం. పాప వినాశనం, పాపాలు నశింపచేసే పవిత్ర జలధారం. ఆకాశగంగ దేవతల కరుణగా జాలువారే దివ్యనది. కుమారధార, తుంబుర తీర్థం స్వామివారి అనుగ్రహాన్ని ప్రసాదించే తీర్థాలు. రామకృష్ణ, పాండవ, పంచాయుధ, గోగర్భ తీర్థాలు మహర్షుల తపస్సు ముద్రిత జలస్తోత్రాలు.
ఈ తీర్థాల్లో స్నానం చేసి వెంకటేశుని సేవించిన భక్తుడు మోక్షానికి అర్హుడు అవుతాడు. తిరుమలలోని మూలభేరాలో ఉగ్ర శ్రీనివాసుడు ఎంతో విశిష్టత కలిగిన మూర్తి. ఆయన ఏటా ఒక్కసారి మాత్రమే కైసిక ద్వాదశి నాడు బయటకు తీసుకొస్తారు. గతంలో ఉగ్ర శ్రీనివాసుని ఉత్సవ విగ్రహంగా ఊరేగింపుకు వాడేవారు. ఓ సందర్భంలో ఊరేగింపులో పెద్ద అగ్ని ప్రమాదం జరిగింది. ఆ ప్రమాదంలో అర్చకులు ఇళ్ళన్నీ దగ్ధమయ్యాయి. ఇది భయాన్ని కలిగించింది. అప్పుడు నిపుణులు ఈ విగ్రహాన్ని ఉగ్రస్వరూపంగా గుర్తించారు. అప్పటి నుంచే ఉత్సవ విగ్రహంగా శ్రీమలయప్ప స్వామిని ప్రతిష్ఠించారు. ఉగ్ర శ్రీనివాసుని అరుణోదయానికి ముందే తక్కువ సమయంలో ఊరేగిస్తారు. ఆయన దర్శనం అతి శుభదాయకమైనదిగా భావిస్తారు. కానీ నిబంధనలతో జరుగుతుంది. ఇవన్నీ తిరుమలలో శ్రీవారి అనంత మహిమకు నిదర్శనాలు మాత్రమే. తిరుమలలో ధ్వజస్తంభానికి పక్కన ఉన్న మండపం పేరు తిరుమల రాయ మండపం. దీనికే అంజా ఊంజల మండపం అని పేరు ఉంది. ఈ పవిత్ర మండపాన్ని సాళువ నరసింహరాయలు నిర్మించారు. ఇది శ్రీవారి రంగమండపానికి పశ్చిమ దిశలో ఉంటుంది. ధ్వజస్తంభానికి ఎడమవైపు 10 అడుగుల దూరంలో ఇది దర్శనమిస్తుంది. ఈ మండపంలో ఊంజల్ సేవ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ప్రత్యేకంగా బ్రహ్మోత్సవాల చివరి రోజున ఇక్కడే వేడుకలు జరుగుతున్నాయి. ధ్వజారోహణ సందర్భంలో ఉత్సవమూర్తులను ఇక్కడే ఉంచే సంప్రదాయం ఉంది. శ్రీవారి ఉత్సవాలకు ఇది ఆధ్యాత్మిక కేంద్రంగా నిలుస్తుంది. ఈ మండపం తిలకించడం వలన భక్తితో ఆనందం, శ్రీవారి ఆశీస్సులు లభిస్తాయని నమ్మకం. 1978 వరకు స్వామివారికి ఏటా కేవలం 4 పెద్ద పండుగలకే కొత్త వస్త్రాలు తొడిగేవారు. ఆ కాలంలో ఒక కొత్త వస్త్ర జోడు ఖర్చు 8,000 ఉండేది. వారానికి ఒక్కసారి మాత్రమే స్వామివారి వస్త్రాలను ఉతికి శుభ్రం చేసి తిరిగి తొడిగేవారు. స్వామివారి సేవలో ఉండే శుద్ధత, నిష్ఠ నిత్య విధిగా పాటించబడేది. కాలక్రమంలో భక్తుల సంఖ్య పెరిగి సేవాక్రమాల విస్తరణతో వారానికి ఒక్కసారి కొత్త వస్త్రాలు అందించసాగారు. భక్తుల భక్తి, శ్రద్ధ, విరాళాల వల్ల ఈ సాంప్రదాయం మరింత వైభవంగా మారింది. నేడు స్వామివారు ప్రతిరోజు కొత్త వస్త్రాలు ధరించడం ఆనవాయితీగా మారింది. ఒక్కొక్క వస్త్రధారణ ఒక్కొక్క వైభవోత్సవంలా సాగుతుంది. ఈ దివ్య వస్త్రాలని వైఖానస ఆగమశాస్త్రం ప్రకారం ప్రతిదిన సేవలలో భాగంగా మార్చుతారు. భక్తులు ఈ దివ్య దృశ్యాన్ని చూసి ఆనంద బాష్పాలతో స్వామి మహిమను అనుభవిస్తారు. తిరుమల ఆలయంలో 2 ప్రాముఖ్యమైన బావులున్నాయి. ఒకటి విమాన ప్రాకారంలో ఉన్న బంగారు బావి, రెండవది సంపంగి ప్రాకారంలో ఉన్న పూల బావి. పూర్వం రామానుజుల వారు భగవంతుని అర్చారూపాన్ని బావిలో ఉంచారని పురాణగాథ చెప్తోంది. అప్పటి నుంచి ఆ బావిలోకి పూలను వేసే ఆచారం ప్రారంభమైంది. భక్తులు స్వామివారికి అర్పించిన పూలను అక్కడే వేసేవారు. అందుకే దాన్ని పూలబావి అని పిలుస్తారు. సంపంగి ప్రాకారంలో మరో బావి మూలపోటు దగ్గర ఉంది. యమునాచార్యులు దేవతలను ప్రార్థించి ఆ బావిలోకి పవిత్ర గంగా జలాన్ని రప్పించారు. ఆ బావి నీటిని స్వామివారి నైవేద్యం తయారీలో ఉపయోగించేవారు.
శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ వెంకటేశ్వరుడు లీలామానుష రూపుడై శ్రీ వైకుంఠం నుంచి వచ్చి భూలోక వైకుంఠమైన శ్రీ వెంకటాచల క్షేత్రంలో సంచరిస్తూ ఉన్న సమయంలో శ్రీవారి వంట కోసం శ్రీ మహాలక్ష్మి ఒక తీర్థాన్ని ఏర్పరిచింది. అదే శ్రీతీర్థమని లక్ష్మి అని పేరుగా గాంచింది. అయితే భూదేవి కూడా ఒక తీర్థాన్ని ఏర్పాటు చేయగా అది భూతీర్థంగా పేరొందింది. కాలాంతరంలో ఈ తీర్థాలు రెండు అదృశ్యములై నిక్షిప్తంగా ఉండి ఉన్నాయి. మళ్ళీ అనంతరకాలంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి వైఖానస గామన శాస్త్రోక్తంగా అర్చిస్తూ ఉన్న గోపీనాథుడనే అర్చకునకు సహాయంగా రంగదాసు అనే సేవకుడు తిరుమల చేరుకున్నాడు. శ్రీ స్వామివారి ఆరాధన కోసం అవసరమయ్యే పుష్పాల కోసం తోటను పెంచడానికి రెండు బావులు నిర్మించాడు. అదే స్థలంలో ఎప్పుడో నిక్షిప్తములైన శ్రీతీర్థ భూతీర్థ మళ్ళీ దైవికంగా బహిర్గతలైనాయి. అనంతరం ఆ రంగదాసు మరణించగా మళ్ళీ ఆ రెండు బావులు శిథిలమైనాయి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి తోటలు పెంచి పుష్పాలు సమర్పించి సేవ చేసిన ఫలితంగా ఆ రంగదాసు అనంతర కాలంలో తొండమాన్ చక్రవర్తిగా జన్మించి మళ్ళీ శ్రీ స్వామివారిని చేరుకున్నాడు. మళ్ళీ ఈ జన్మలో కూడా పెక్కు విధాలుగా సేవిస్తున్న తొండమానునితో స్వామివారు అతని పూర్వజన్మ వృత్తాంతాన్ని తెలియచేసి తాను ఉండటానికి ఒక ఆలయాన్ని నిర్మించి దానిపై బంగారు తొడుగుతో ఒక బంగారు విమానాన్ని ఏర్పాటు చేయవలసినందిగా ఆలయ ప్రాంగణంలో పూర్వజన్మలో నిర్మించిన శ్రీతీర్థం భూతీర్థాలను మళ్ళీ పునరుద్ధరించాల్సిందిగా ఆజ్ఞాపించాడు. పూలబావి. అలాగే భూతీర్థాన్ని దిగుడుబావిగా మెట్లతో నిర్మించాడు. అదే పూలబావిగా ప్రసిద్ధి పొందింది. కాలాంతరంలో ఆ శ్రీతీర్థం అంటే బంగారు బావి శ్రీవారి వంటశాలకు అర్చనారాధనకు ఉపయోగపడుతూ ప్రముఖ స్థానాన్ని పొందింది. ఇక బంగారు బావి. ఈ బంగారు బావి శ్రీ స్వామివారి దర్శనం చేసుకుని బంగారు వాకిలి నుండి వెలుపలకు వచ్చిన తర్వాత ఎదురుగా ఉన్న వంటశాలకు వెళ్ళే మార్గంలో, అంటే వకుళాదేవిని దర్శించుకోవటానికి వెళ్ళే మార్గంలో వంటశాల మెట్లకు ఆనుకుని పక్కనే ఉంటుంది శ్రీతీర్థం. ఈ బావికి చుట్టూ భూమి మట్టం నుండి చక్కడపురాలతో నిర్మించబడి ఉంటుంది. ఈ రాతి కట్టడం మీద బంగారు మలాం చేయబడిన రాగి రేకులు తాపడం ఉండడం వలన ఇది బంగారు బావి అని ప్రసిద్ధి పొందింది. ఈ బంగారు బావికే శ్రీతీర్థం అని, సుందరస్వామి బావి అని పేర్లు ఉన్నాయి. తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి మూల విరాట్ మూర్తికి ప్రతి శుక్రవారం నాడు అభిషేకం జరపబడుతుంది. ఈ అభిషేకంగాను తిరుమలంబి 11వ శతాబ్దంలో పాప వినాశన తీర్థం నుండి రోజు ఆ పవిత్ర జలాన్ని తెచ్చేవారు. ఈ తిరుమల నంబి భగవత్ రామాచార్యుల గురువు మాత్రమే కాక మేనమామ కూడా. ఇలా అభిషేక జలాన్ని సమర్పిస్తూ సేవిస్తున్న కాలంలో తిరుమల నంబి గురువుగారైన యమునాచార్యుల వారు తిరుమలకు వేంచేసి శ్రీనివాస ప్రభువుల వారిని దర్శించారట. అభిషేక జలం. ఈ సమయంలో ఎడతెరిపిలేని కుంభవృష్టి పడుతుండగా తిరుమల నంబి పాప వినాశనం నుండి అభిషేక జలం తెచ్చుటకు ఆటంకం ఏర్పడింది. అప్పుడు శ్రీ స్వామివారి అభిషేకానికి ఎలాంటి విఘ్నం కలగకుండా ఉండటానికి శ్రీ మహాలక్ష్మిని ఇలా ప్రార్థించారట. శ్రీ తీర్థజలం సర్వశ్రేష్టం. శ్రీనివాసుని అభిషేకానికి ఇతర తీర్థముల కంటే నీవు వెలయింపచేసిన ఈ తీర్థజలం సర్వశ్రేష్టం. అందువలన ఈ జలాలు ఇక మీదట శ్రీవారి అభిషేక యోగ్యములై ఉండుగాక. సాక్షాత్తు బంగారు బావి సుందరమైన భగవంతుని రూపమేనంటూ దానికి సుందరమైన స్వామి కూపం అని నామకరణం చేశారు. మూడు బావులు. శ్రీ తిరుమల శ్రీవారి ఆలయంలో మూడు బావులున్నాయి. మొదటిది సంపంగి ప్రదక్షిణలో రామానుజాకూటం, యమునై తురై ఎదురుగా ఉన్న బావి. రెండవది పూల బావి, మూడవది బంగారు బావి. తిరుమామణి మండపం ఎదురుగా కనిపించే శ్రీవారి దర్శనం చేసుకునే బయట అడుగుపెట్టే చోట ఎదురుగా కనిపించే బావి ఇదే. ఈ బావికి బంగారు రేకుల తాపడం వల్ల బంగారు బావి అని విఖ్యాతి. స్వామివారి పూజలకు నైవేద్యాలకు అవసరమైన నీరు అందించే బావి ఈ బావి. శ్రీదేవి భూదేవి సౌకర్యం నిమిత్తం ఈ బావిని నిర్మించినట్లు ప్రతీతి. తన పూర్వజన్మ వృత్తాంతానికి ఆశ్చర్యపడిన తొండమాన్ చక్రవర్తి శ్రీతీర్థాన్ని ఉద్ధరించి దాని చుట్టూరా రాతి తీర్థాన్ని ఏర్పాటు చేసి దానికి బంగారు రేకును తాపించాడు. అదే అప్పటి నుండి బంగారు బావిగా పేరొందింది. ఈ బావి నుండి నీరు తోడే పద్ధతి విజయనగర రాజుల కాలంలో హంపీలో నీరు తోడే పద్ధతిని పోలి ఉందని చారిత్రకులు భావిస్తున్నారు. శ్రీవారి అభిషేకానికి బంగారు బావి నీళ్లు ఉపయోగిస్తారు. వకుళమాత కొలువైన పోటు పక్కనే బంగారు బావి ఉంది. స్వామి దర్శనం చేసుకొని బంగారు వాకిలి వెలుపల వచ్చిన భక్తులకు ఎదురుగానే ఈ బంగారు బావి దర్శనమిస్తుంది. గర్భాలయంలోని మూలమూర్తికి ప్రతి శుక్రవారం నిర్వహించే అభిషేకానికి ఇందులోని జలాన్నే వాడుతారు. బావికి చుట్టూ భూ ఉపరితలానికి చక్కడపురాలతో వర నిర్మించారు. దీన్నే శ్రీతీర్థం, సుందర తీర్థం, లక్ష్మీ తీర్థం అని కూడా పిలుస్తారు.